నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు అని అందరూ జ్యోత్స్నను అడుగుతారు. ఈ పెళ్లి బాధ్యత మాదే కదా, అన్నీ చూసుకోవాల్సింది నేనే. మా ఫ్యామిలీ పెళ్లికి రెడీగా ఉంది. మీ ఫ్యామిలీ రెడీగా ఉందో లేదో తెలుసుకుందామని వచ్చాను అని జ్యోత్స్న అంటుంది. మగపెళ్లి వారిని సాదరంగా ఆహ్వానించాలి. శ్రీధర్ మామయ్యను పిలిస్తే చెప్పేసి వెళ్ళిపోతాను. మామయ్య వస్తేనే కదా ఈ పెళ్లి జరిగేది. మామయ్యతో కలిసి అత్త వస్తేనే పెళ్లి జరుగుతుంది అని అంటుంది. ఈ పెళ్లి జరుగుతుంది అని కార్తీక్ సీరియస్గా చెప్తాడు. మీ ఇంట్లోనే, మీరు పెట్టిన ముహూర్తానికే పెళ్లి జరుగుతుందని మీ ఇంట్లో అందరికీ చెప్పండి అని జ్యోత్స్నతో కార్తీక్ అంటాడు. ఈ పెళ్లి జరగదని నాకు తెలుసు బావ, కాని నువ్వు ఓటమి ఒప్పుకోవు కదా అని జ్యోత్స్న మనసులో అనుకుని వెళ్ళిపోతుంది. నా గెలుపు నా చేతుల్లో లేదు, అది ఎవరి చేతుల్లోనో ఉంది అని బాధపడుతూ కార్తీక్ బయటికి వెళ్ళిపోతాడు. ఇది చూసి కాంచన కన్నీళ్లు పెట్టుకుంటుంది. నా భర్త ఇంటికి వచ్చిన సమస్యే, రాకపోయినా సమస్యే. ఇన్నాళ్లు రావద్దన్నా ఆగలేదు. ఈరోజు అవే చేతులతో మొక్కి రమ్మన్నా రావట్లేదు. నాలాంటి దాని కడుపున పుట్టినందుకు ఆ పాపం నా కొడుకు అనుభవిస్తున్నాడు అని కాంచన ఏడుస్తుంది. మరోవైపు కార్తీక్ చేసిన సవాలు గురించి ఆలోచిస్తుంది పారిజాతం. కార్తీక్ తనను ఇరికించే సంఘటనలను ఒక పేపర్పై రాసుకుంటుంది. నోరు జారడం, దొంగతనాలు, ఇరికించడం వంటి విషయాలను రాసుకుని రూంలోనే ఉండిపోతాను అని అనుకుంటుంది. అప్పుడే శివన్నారాయణ డోర్ కొట్టి పారిజాతాన్ని పిలుస్తాడు. కాని ఆమె తలుపు తీయకుండా, రేపు ఉదయం తొమ్మిది గంటల వరకు మౌనవ్రతం చేస్తున్నాను అని చెప్తుంది. ఇది దీని అవతారం అనుకుంటూ శివన్నారాయణ వెళ్ళిపోతాడు. ఈ పారిజాతం అంటే ఏంటో చూపిస్తాను అని పారిజాతం అనుకుంటుంది. మరోవైపు కార్తీక్ రాత్రి సమయంలో శ్రీధర్ ఇంటికి వెళ్తాడు. పెళ్లికి రావాలనే మాట రాకుండా ఎంతసేపైనా మాట్లాడమని శ్రీధర్ కార్తీక్తో అంటాడు. శ్రీధర్ సోఫాలో కూర్చుంటే కార్తీక్ కింద కూర్చుని మాట్లాడతాడు. తండ్రి కొడుకుల్లా కాకుండా పరిచయం లేని ఇద్దరు వ్యక్తుల్లా మాట్లాడుకుందాం అని కార్తీక్ అంటాడు. ఇద్దరూ తమను తాము పరిచయం చేసుకుంటారు. నా పేరు కార్తీక్, ఇది నా కథ. నేను మా అమ్మ నాన్న, నాదో అందమైన కుటుంబం. ఈ ప్రపంచంలో ప్రతి మనిషిని బతికించేది ఆశ. అందరిలాగే నాకు ఒక ఆశ ఉంది. అందుకే లండన్ నుంచి ఇండియా వచ్చాను. నా కుటుంబం ఇలాగే ఉంటుందని ఆశపడ్డాను, కాని అది ముక్కలైపోయింది అని కార్తీక్ చెప్పడంతో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది.